Andhra Pradesh లో Montha తుఫాను ప్రభావం అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. నిన్న అర్ధరాత్రి తుఫాను కోనసీమ జిల్లాలో తీరం దాటినప్పటికీ కూడా ఇంకా కోస్తా జిల్లాల మీద దీని ప్రభావం అయితే ఇంకా కనిపిస్తూనే ఉంది. ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో పల్నాడు జిల్లా నుంచి చూసుకుంటే నెల్లూరు నుంచి నెల్లూరు, పల్నాడు, బాపట్ల, గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా ఇలా వరుసగా మనకి విశాఖ వరకు కూడా ఈ తుఫాను ప్రభావం అనేది ఇంకా కొనసాగుతూనే ఉంది. తీరం దాటిన తర్వాత భూమి మీదకి ఆ ల్యాండ్ ఫాల్ అయిన తర్వాత మొదలైనటువంటి తుఫాను ప్రభావం ఏదైతే ఉందో దానివల్ల వర్షాలు అయితే నిరంతరాయంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం విజయవాడ నగరంలో ఉన్నాం. విజయవాడ నగరంలో కూడా నిన్న అర్ధరాత్రి నుంచి కంటిన్యూస్ గా వర్షం పడుతూనే ఉంది. మధ్యలో కాస్త తెరపి నిలిచినప్పటికీ కూడా కంటిన్యూస్ గా వర్షం అనేది పడుతూనే ఉంది. దీనివల్ల సాధారణ జనజీవనానికి తీవ్ర ఇబ్బంది ఎదురవుతోంది. రాకపోకలు చాలా చోట్ల నిలిచిపోయిన పరిస్థితి ఉంది. విజయవాడ నగరంలో కూడా ఘాట్ మనకి కొండలు ఏవైతే ఉన్నాయో కొండ చర్యలు విరిగిపడిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే చాలా చోట్ల లో లేయింగ్ ఏరియాస్ ఉన్నాయి, అవి నీటితో నిండిపోయి ఉన్నాయి. రోడ్ల పక్కన కూడా నీరు కనిపిస్తుంది. ప్రస్తుతానికి మనం ప్రస్తుతం బందర్ రోడ్డు ప్రాంతంలో ఉన్నాం. ఈ బందర్ రోడ్డు ప్రాంతంలో నిన్న రాత్రి నుంచి కూడా నిలిచిపోయిన వాహనాలు రాకపోకలు అనేవి నిలిపేశారు. వాహన నిలిచిపోయిన వాహనాల రాకపోకలు అనేవి ఇవాళ ఉదయం ఆరు గంటల తర్వాత మాత్రమే పునరుద్ధరించారు. అయినప్పటికీ కూడా వర్షం కంటిన్యూస్ గా కురుస్తూ ఉండడం వల్ల ఈ రాకపోకల మీద తీవ్ర ప్రభావం పడుతోంది. ఈ రాకపోకలు పునరుద్ధరించినప్పటికీ కూడా సాధారణ జనజీవనం మాత్రం అస్తవ్యస్తం అవుతూనే ఉంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి స్వయంగా అమరావతి సచివాలయంలో ఉన్నటువంటి ఆర్టీజీఎస్ సెంటర్ నుంచి పర్యవేక్షణ చేస్తున్నప్పటికీ కూడా గ్రౌండ్ లెవెల్లో మాత్రం వర్షం నిరంతరంగా కొనసాగుతూ ఉండడం వల్ల సహాయక చర్యలు కూడా కాస్త ఇబ్బంది ఎదురవుతోంది. సహాయ చర్యలు అంత వేగంగా సాగట్లేదు. ఈ వర్షం ఒకసారి తగ్గితే మాత్రం ఈ సహాయ చర్యలు ముందుకు సాగే అవకాశం ఉంది. ప్రస్తుతం విజయవాడలో అయితే ఉదయం నుంచి కూడా వర్షం కురుస్తూనే ఉంది. ఈ కొనసా ఈ వర్ష ప్రభావం తగ్గితే గానీ ఇక్కడ సహాయక చర్యలు ముందుకు వెళ్లే పరిస్థితి కనిపించట్లేదు. సాధారణ జనజీవనం మీద మాత్రం వర్షం ప్రభావం చాలా ఎక్కువగానే ఉంది. తుఫాను తగ్గినప్పటికీ కూడా దీని ప్రభావం తగ్గడానికి మరో ఇరవై నాలుగు గంటలు టైం పట్టే అవకాశం ఉంది. ఆ తర్వాత ఈ ప్రభావం క్రమంగా వర్షాలు తగ్గుతాయని చెప్పి ఇప్పటికి అధికారులు చెప్తున్నారు. విపత్తు నిర్వహణ విభాగం ప్రజల్ని అనవసరంగా అయితే బయటికి రావద్దు, జాగ్రత్తలు తగిన జాగ్రత్తలు తీసుకోమని చెప్పి రెండు రోజులుగా చెప్తూనే ఉంది. ప్రస్తుతం ఇప్పటికి కూడా ఈ వర్షం కంటిన్యూ అవుతూ ఉండడం వల్ల జనం ఇళ్లలో సేఫ్ గా ఉండడమే మంచిదనేది అందరూ చెప్తున్నటువంటి ఒక ఒపీనియన్. విజయవాడ బందర్ రోడ్ నుంచి అహ్మద్, వన్ ఇండియా కోసం.